హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకునే వారందరికీ కూటమి ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. ముఖ్యంగా చూస్తే మనందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలో అయితే కనుక పెన్షన్ ఒకటో తారీఖున పంపిణీ చేస్తున్నారు. ఇక డిసెంబర్ ముప్పై ఒకటిన పెన్షన్ పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించిన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో పాటుగా మరొక గుడ్ న్యూస్ అయితే కనుక కూటమి ప్రభుత్వం ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో కొత్తగా స్పౌజ్ పెన్షన్లు అయితే కనుక మంజూరు చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ నెల కొంతమందికి స్పౌజ్ పెన్షన్లు అయితే మంజూరు చేశారు. అసలు ఏంటి, ఎందుకు మంజూరు చేస్తారు ఏంటి, అదేవిధంగా ఒకేసారి మరొకసారి అంటే గతంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మూడు నెలల పెన్షన్ ఒకేసారి అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మరోసారి మూడు నెలల పెన్షన్ ఒకేసారి అయితే ఇవ్వబోతున్నారు. ఎవరికి ఇస్తున్నారు ఏంటని వివరాలు కూడా తెలుసుకుందాము. సో ఇంకా వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక ఏపీలో కొత్తగా స్పౌజ్ పెన్షన్లు అయితే కనుక మంజూరు చేస్తున్నారు. అంటే మనందరికీ తెలుసు, గతంలో ఎవరైనా పెన్షన్కి కనుక అప్లై చేసుకున్నట్లయితే ఆరు నెలలకు ఒకసారి అయితే పెన్షన్ మంజూరు చేయడం జరిగేది. అంటే మీరు జనవరిలో అప్లై చేసుకున్నట్లయితే జూన్ జూలై నాటికి అయితే కనుక అవన్నీ చెకింగ్ అవి మీకు జూన్ లేదా జూలై నెలలో శాంక్షన్ చేస్తే ఆ తర్వాత నుంచి పెన్షన్లు అయితే కనుక నెల ప్రతి నెల ఇంటికి అయితే ఇవ్వడం జరిగేది. ఆ గతంలో చూసుకున్నట్లయితే కనుక ఒక్కొక్కసారి కొన్ని సంవత్సరాలు కూడా పట్టేది. అప్లై చేసుకున్న సంవత్సరం సంవత్సరంన్నర కూడా పెన్షన్ మంజూరు చేయడం కష్టంగా ఉండేది. ఇప్పుడైతే కనుక వై వైఎస్ఆర్సీపీ హయాంలో అయితే కనుక గతంలో ప్రతి నెల పెన్షన్ మంజూరు చేసిన తర్వాత సిస్టమ్ అయితే మార్చి ఆరు నెలలకు ఒకసారి రేషన్ కార్డులు కానీ పెన్షన్లు మంజూరు కానీ చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్పౌజ్ పెన్షన్లు అయితే కనుక ఏ నెలకు ఆ నెల మంజూరు చేస్తామంటున్నారు. అంటే ఎవరైనా భర్త చనిపోయిన వారు ఉన్నప్పటికీ ఉన్నట్లయితే కనుక వారికి వెంటనే అదే నెలలో పెన్షన్ అయితే కనుక అప్లై చేయడం జరుగుతుంది. అప్లై చేసుకున్నట్లయితే వెంటనే వారి యొక్క అర్హతను అయితే చెక్ చేసి వారికి ఇమీడియట్గా మా తర్వాత నెల నుంచే పెన్షన్ అయితే కనుక శాంక్షన్ చేయడం జరుగుతుంది. వీటిని వితంతు పెన్షన్లు లేదా స్పౌజ్ పెన్షన్స్ అయితే అంటారు. లేదా ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోయినప్పటికీ కూడా ఇమీడియట్గా ఆ పెన్షన్ని భార్య పేరు మీద ట్రాన్స్ఫర్ చేసి వారికి అయితే కనుక పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. వీటిని కొత్తగా స్పౌజ్ పెన్షన్లు అనేవి అయితే కనుక శాంక్షన్ చేయబోతున్నారు. ఇప్పటికే శ్రీకాకుళం జిల్లా పర్యటనలో నవంబర్ ఒకటో తేదీన శ్రీకాకుళం జిల్లా పర్యటనలో భాగంగా ఈ స్పౌజ్ కేటగిరీ కింద ఎప్పటికప్పుడు వితంతువులకు ఈ పెన్షన్ ఇమీడియట్గా మంజూరు చేస్తాము. అంటే భర్త చనిపోయిన వారు ఆరు నెలలకు అప్లై చేసుకున్న ఆరు నెలల తర్వాత పెన్షన్ కాకుండా ఇమీడియట్గా అదే నెలలో అదే నెలలో పెన్షన్ అయితే కనుక శాంక్షన్ చేస్తామని చెప్పారు. ఇప్పటికే డిసెంబర్ పదిహేనో తేదీ వరకు, నవంబర్ ఒకటి నుంచి పదిహేనో తేదీ వరకు చూసుకుంటే ఇంచుమించుగా ఐదు వేల నాలుగు వందల మందికి పైగా ఈ పెన్షన్ అయితే కనుక కొత్తగా శాంక్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ నుంచి కూడా ఇమీడియట్గా పెన్షన్ అయితే కనుక అదే నెలలో మంజూరు చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్తోంది. ఇక అలాగే ఒకేసారి ఇప్పుడు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన మరోసారి మూడు నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఎందుకు అని చూసినట్లయితే ఎవరైతే గత రెండు మూడు నెలల నుంచి కొన్ని కారణాల వల్ల, అంటే వేరే ఊరు వెళ్ళడం వల్ల కానీ, లేదా ఆరోగ్య సమస్యల వల్ల బయట ఉన్నప్పటికీ, లేదా పనుల మీద బయటకు వెళ్ళిపోయిన వారు ఎవరైనా పెన్షన్ తీసుకొని వారు ఉన్నట్లయితే కనుక రెండు నెలలు తీసుకోకపోతే రెండు నెలలు, మూడు నెలలు తీసుకోకపోతే మూడు నెలల పెన్షన్ కూడా మొత్తం డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన అయితే కనుక ఈ మూడు నెలల పెన్షన్ ఒకేసారి అందించబోతున్నారు. సో మూడు నెలలు ఎవరైతే తీసుకోలేదో వారు ఇమీడియట్గా ఇప్పుడు కనుక తీసుకోండి. ఎందుకంటే మూడు నెలలకు కూడా కూటమి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. ఆ తర్వాత ఈ నెల కూడా తీసుకోకపోతే ఇక పెన్షన్ అయితే రాదు. కాబట్టి మీరు రెండు నెలలు ఎవరైనా తీసుకోకపోతే ఇది మూడో నెల అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నెలలో అయితే పెన్షన్ తీసుకోండి. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన ఎవరైతే గతంలో తీసుకోలేదో వారికి ఒకేసారి మూడు నెలల పెన్షన్ కూడా ఇవ్వబోతున్నారు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంచుమించుగా ఇలా పెన్షన్ తీసుకునే వాళ్ళు ఒకళ్ళిద్దరు కాదు, యాభై వేల మంది అయితే ఉన్నారని చెప్తున్నారు. వారందరికీ కూడా రెండు లేదా మూడు నెలల పెన్షన్ ఇప్పుడు ఒకేసారి కూటమి ప్రభుత్వం ఇవ్వబోతుంది.